Hi, hello, welcome to Maguva channel. మా నాన్న pranab mukherjee. శర్మిష్ఠ ముఖర్జీ భారత మాజీ రాష్ట్రపతి pranab mukherjee కూతురు. గతంలో ఢిల్లీ కాంగ్రెస్ నాయకురాలు కూడా ఈవిడ. తన తండ్రి అనుభవాల ఆధారంగా రాసిన ప్రణబ్ my father వివాదాస్పదమైంది. ఈ పుస్తకానికి తన మరణానంతరమే ఓ రూపం ఇవ్వాలని ప్రణబ్ షరతు పెట్టారట ఆమెకు. ఆ కోరిక ప్రకారమే 2 ఏళ్ల పాటు శ్రమించి ప్రతి వాక్యంలో తండ్రి హృదయాన్ని ఆవిష్కరించారు శర్మిష్ఠ. గ్రామీణ పశ్చిమ బెంగాల్లో జన్మించిన pranab mukherjee రాష్ట్రపతి భవన్ వరకు సాగిన ప్రస్థానాన్ని ఈ పుస్తకంలో వివరించారు. తన తండ్రి రాజకీయ జీవితంలో ఇందిరాగాంధీతో పనిచేయడం ఒక బంగారు అధ్యాయం అంటారు ఆమె. ఇందులో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు, pranab mukherjee స్నేహం గురించి కూడా ప్రస్తావించారు. పివి మరణానంతరం ఆయన పార్థివ దేహాన్ని ఢిల్లీలో కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలోకి అనుమతించకపోవడం తన తండ్రిని ఎంతో బాధ పెట్టిందని తెలిపారు. రాహుల్ గాంధీ తన ఘనమైన వారసత్వానికి గర్విస్తాడు, కానీ అతనిలో నెహ్రూ, ఇందిరా, రాజీవ్లో ఉండే సూక్ష్మ బుద్ధి, రాజకీయ చతురత లోపించాయని ప్రణబ్ వ్యాఖ్యానించారని ఆ పుస్తకంలో పేర్కొనడం కలకలం రేపింది. కాంగ్రెస్ బలోపేతం కావాలి అంటే పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం తప్పనిసరి అనేది ప్రణబ్ ఆకాంక్ష అంటారు ఆమె. ఈ పుస్తకంలోని అంశాలు వివాదాస్పదం అయితే కావచ్చు, కానీ ప్రణబ్ కూతురిగా సమిష్ట చిత్తశుద్ధిని, రాతలోని నిజాయితీని మెచ్చుకోక తప్పదు మరి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.